M news కి స్వాగతం. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ దేశంలో ఏ రాష్ట్రంలోనూ అమలు కాని సంక్షేమ పథకాలు ఏపీ సీఎం జగన్ మాత్రమే అమలు చేస్తున్నారని, అలాగే తమ గ్రామ అభివృద్ధి కృషి చేస్తున్న తమ నేత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సహకారం ఎప్పుడూ మర్చిపోమని మెర్నిపాడు గ్రామ పంచాయతీ వద్ద నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సర్పంచ్ గారపాటి సౌజన్య అశోక్ కుమార్, ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ అన్నారు. MANDAPETA మండలం మెర్నిపాడు గ్రామంలో సర్పంచ్ గారపాటి సౌజన్య అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వం పెంచిన పెన్షన్తో పాటు నూతన పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన MPP Undamatla Srinivas, ZPTC Kurupudi Bhavani Rambabu, MPTC Sridevi Ramaraju, నియోజకవర్గ స్పెషల్ అధికారి రామకృష్ణ, ఉప సర్పంచ్ వెంకటలక్ష్మి సత్యనారాయణ, గ్రామ పార్టీ అధ్యక్షులు చిటికిన వీర్రాజు, గ్రామ నాయకులు చేకూరి సురేష్, పంపన బుల్లియా, చెల్లా మోహన్, ముత్యాల రామారావు, బుంగా వెంకటరమణ, రమేష్, పంచాయతీ కార్యదర్శి వర్మతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
మన ప్రెసిడెంట్ గారు గారపాటి అశోక్ గారు ఏదైనా ఒక పని పలానా చోట టెండర్ ఉంది, కొద్దిగా వర్క్ చేస్తే ఆ ప్రజలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఆ కలవర్ట్ వేయాలి, లేదా రోడ్ వేయాలి, లేదా అక్కడ బిల్డింగ్ కట్టాలి అని చెప్పేసానంటే మరి ఎమ్మెల్సీ గారు ఆదేశించిన వెంటనే అలాగే నేను కూడా చాలా చోట్ల ఆయనతో వర్కులు చేయించుకున్నాం. ఈనాటికి కూడా కొన్ని బిల్లు పెండింగ్లో ఉన్నాయి, కానీ ఎప్పుడు కూడా ఆయన అసమ్మతి చూపించలేదు. ఏనాటికైనా ఖచ్చితంగా వస్తాయి, ఈ డెవలప్మెంట్ విషయంలో నేను ముందుండి పనిచేస్తానని చెప్పేసి మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారికి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పనులు కూడా చేస్తా ఉన్నారు. అలాగే ఫండ్స్ విషయంలో కూడా చాలామంది ఆ చిన్న గ్రామానికి మనకి ఎప్పుడు కూడా ఆ గ్రామం మెజార్టీ రాదు, టీడీపీకి కంచుకోటగా ఉండే ఆ బెన్నిపాడికి బోల్డ్ ఫండ్స్ ఇస్తున్నారు మీరు అని చెప్పేసి కొన్ని చిన్న చిన్న కామెంట్లు కూడా రావడం జరిగింది. కానీ మన అశోక్ గారు అలాగే మన వీర్రాజు గారు నాయకులు అందరూ కూడా మరి ఇక్కడ పనిచేసే తీరుని ఇంతకు ముందు కంటే ఇప్పుడు ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈయన నాయకత్వాన్ని అలాగే ఎమ్మెల్సీ గారి నాయకత్వాన్ని నమ్మి అందరూ కూడా మరి 24 ఎలక్షన్లో ఖచ్చితంగా మంచి మెజార్టీ ఇస్తారనే నమ్మకం మన అశోక్ గారు మా అందరికీ కలిగించడం జరిగింది. మరి మీరందరూ కూడా అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని చెప్పేసి, నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నాకు ఫలానా పథకానికి అర్హుడు అని అనిపించి ఇక్కడికి వచ్చి కాగితం పెట్టుకున్నా అందరికీ 99% పథకాలు అందినాయండి. ఆ పథకాలన్నీ అందడానికి వీటన్నిటికీ ముఖ్య కారణం నేనొక్కడనే కాదు, ఇక్కడి నుంచి వెళ్తే ప్రతి అభివృద్ధి పనిలో కానీ ఈ పథకాల విషయంలో కానీ మనకి మన గ్రామానికి సహకరించిన ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ గారు, మండలం నుంచి ఏదైనా మాకు చాలా ముఖ్యమైన పనుంది ఏదో రకంగా, ఎందుకంటే మన గ్రామం ఆదాయం చాలా తక్కువ, దాని మీద ఈ గ్రామం ఆదాయంతో మనం జీతాలు తప్పితే ఏ రకమైన పనులు చేయలేని పరిస్థితి. దాని గురించి ఎంపీపీ గారిని మాకు అలాగే ఎండీ గారిని ఇలాగ గ్రామంలో కొన్ని పనులు ఉండిపోయినాయి, మా పంచాయతీ నుంచి మేము చేసుకోలేము, ఏదో ఒక రకంగా మండలం నుంచి మీరు మాకు సహకారం అందించాలని కోరిన ప్రతిసారి నాకు సహకరించిన ఎంపీపీ గారికి కానివ్వండి, అలాగే ఇన్ని అంటే ఈ గ్రామం నుంచి నాకు ఎన్ని ఓట్లు వస్తాయి, గతంలో కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీకి కానీ ఎన్ని ఓట్లు పడినాయి, ఇలాంటి గ్రామానికి నేను పని చెయ్యొచ్చా అనేది ఏ రోజు ఆలోచించకుండా ఆయన పిలిచిన వెంటనే నేను వెళ్తున్న కారణంగా కానివ్వండి, లేకపోతే నేను నచ్చో గ్రామం నచ్చో ఇవన్నీ పక్కన పెడితే ప్రజల సమస్యలు అర్థం చేసుకునే నాయకుడు ఎలా ఉంటాడంటే, నాకు ఎన్ని ఓట్లు పడతాయి, నాకు అసలు పడతాయా లేదా అనేది ఆలోచించడండి. నేను పని చేస్తా, ఓటు వేస్తాడా లేదా అనేది ఆడి విజ్ఞత అనేది ఒక్కటే అసలైన నాయకుడు చూస్తాడు. అలాగే ఈ గ్రామం నుంచి గతంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశమేతర పార్టీలకి మెజారిటీ రాలేదు, అది వాస్తవం. గత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఈ గ్రామంలో 180 ఓట్ల మెజారిటీ వచ్చింది. అలాంటి గ్రామానికి అడిగిన ప్రతి పని చేసే అవసరం ఉందా అని మిగతా గ్రామ నాయకులు అడగొచ్చు కూడా. మనకు ఓటు వేయరు వీళ్ళు, మరి మీరు ఆయన అడిగిన ప్రతి పని ఎందుకని చేస్తున్నారు అని అడిగితే ఆయన సమాధానం చెప్పాలి. దానికి మండలం నుంచి అన్ని గ్రామాల పరిధిలో నాకెంత ఇచ్చారో మిగతా గ్రామాలకు కూడా జనాభా ప్రాతిపదికన ఇస్తూ పోతే మండల నిధులు సరిపోవు. ఎందుకంటే సుమారుగా మండలం నుంచి మనమే గత 2 సంవత్సరాల్లోనే 30 లక్షలు సుమారు తెచ్చుకున్నాం.
కేవలం మండలం నుంచి. అదే 600 జనాభా ఉన్న మనమే 30 లక్షలు తెచ్చుకుంటే మిగతా గ్రామాలు ఎంతెంత తెచ్చుకోవాలి? కానీ ఇక్కడ ఓట్లు పడతాయా లేదా అనేది ఆలోచించలేదు. అడిగిన ప్రతిసారి ఆ పని ఏంటో చూడండి అని పెద్ద ఆయన త్రిమూర్తులు గారు అనడం, అడిగిన ప్రతి పని పూర్తి చేయడం కూడా జరిగింది. అలాగే.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.